ఓం సాయిరామ్ సాయి. సాయి, ఇది సెకండ్ టైము. నిన్న ఊర్మిళ నగర్ దగ్గర చేసాం సాయి. వాళ్ళు కూడా నీడుందండి ఇక్కడ అని చెప్తే మేము పులిహోర ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ తీసుకొని వెళ్ళి చేసి వచ్చాం సాయి. ఇక్కడ లోపలికి వెళ్ళనీయకుండా బయటే వచ్చి తీసుకుని వెళ్తున్నారు కాస్త, అందుకని చెప్పేసి బయటే అందజేయటం జరిగింది సాయి. ఒకసారి పూర్తిగా వీడియో చివరి వరకు చూడండి సాయి. ఇది వారధి మీద నుంచి ఎలా చేసాం సాయి. కింద నుంచి ఎక్కడ చూసినా బ్లాక్ అయినందున వారధి మీద నుంచి వెళ్ళాం. నిన్న మూడు బైక్స్ మీద ఫుడ్ తీసుకుని వెళ్ళాము. ఇక్కడ ఆ లోపల ఉన్న వరద ముంపు ప్రాంత వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి తీసుకెళ్తున్నారు, అందుకని చెప్పేసి ఇక్కడ అందించాం సాయి. అలాగే సాయి చివరి వరకు చూడండి. కొంతమందిని చో మాచవరం డౌన్లో యాడ్ చేశారు. అక్కడ ఒక చోట అసలు కట్టు బట్టలతో వచ్చారు, మమ్మల్ని చూసి ఏడ్చారు. వాళ్ళైతే వాళ్ళు చాలా బాధాకర, ఒంటి బట్టలతో వచ్చాం, పిల్లలకు కూడా బట్టలు లేవు అది ఇది అని చెప్పేసి అన్నీ అన్నారు. వారికి కూడా ఇలా ఇంతమంది ఉన్నాం ఇక్కడ బ్లాక్ అయ్యి ఉన్నామని చెప్పేసి అన్నారని వారికి కూడా ఇదిగోండి ఇవన్నీ ఐటమ్స్ మళ్ళీ థర్డ్ టైం తీసుకొని వెళ్ళి ఇవన్నీ కూడా అందజేసాము. ఇలా చెప్పా కదా ఇందా ముందా వీడియోలో, అలా పార్ట్ పార్ట్గా ఎక్కడ ఏది ఉంటే అప్పుడు అప్పటికప్పుడు ఆర్డర్ ఇవ్వడం, తీసుకొచ్చుకోవడం, వెంటనే వెళ్ళిపోయి బండి మీద బండి మీద చేసేసుకొని వెళ్ళి ఇచ్చేసి రావడం అలా చేస్తున్నాము. ఇక్కడ పిల్లలకి పాలు కూడా లేవు సాయి, అందుకని అవి కూడా అందజేసాం సాయి. మీరు ఇంకొక థర్డ్ వీడియో పెడతాము. అది ఇవాళ కొంతమంది హెల్ప్ అడిగారు, వారికి కూడా మేము వెళ్ళి మీకు పొద్దున్న చూశారు కదా టిఫిన్స్ అయినా కూడా అందజేయడం జరిగింది.